థింక్ హైదరాబాద్ చాప్టర్ తరఫున గత కేంద్ర ప్రభుత్వంలో తెచ్చినటువంటి నేర నియంత్రణ చట్టాలు మూడైతే ఉన్నాయో, IPC, then CrPC, Indian Evidence Act, ఈ మూడింటిని కూడా కొత్త చట్టాలను తెచ్చి రేపటి నుంచి అది అమలులో వచ్చేటట్టుగా చట్టం చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఫోరం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా అన్ని జిల్లాల నుంచి కూడా పిలిచాము. వాళ్ళందరినీ పిలిచి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి అడ్వకేట్స్కి వాటిపైన అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఒకరోజు శిక్షణ శిబిరాన్ని ఈరోజు మేము అరేంజ్ చేయడం జరిగింది. దానికి అన్ని జిల్లాల నుంచి కూడా సీనియర్ అడ్వకేట్స్ వచ్చారు. వాటిని ఈ యొక్క సబ్జెక్ట్స్ మీద చెప్పడానికి కోసం అని చెప్పేసి ఇక్కడ హైకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులను, అట్లాగే వివిధ కళాశాలల్లో ఉస్మానియా యూనివర్సిటీ అట్లాంటి కళాశాలల్లో చేస్తున్నటువంటి ప్రొఫెసర్స్ని, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి డిఐజీ గారు వారు కూడా వచ్చి ఇంతకుముందు ఒక సబ్జెక్ట్ని తీసుకున్నారు. ఇప్పుడు మూడవ సెషన్ ప్రారంభం కాబోతున్నది. ఈ సెషన్ పాత సిఆర్పిసి ఏదైతే భారతీయ నాగరిక సురక్ష సంహిత అని చెప్పేసి కొత్తగా చట్టం రేపటి నుంచి అమలు కాబోతుందో దాని గురించి మనకి వివరించడానికి జస్టిస్ లక్ష్మీనారాయణ గారు, వాళ్ళ హైకోర్టు ఆఫ్ తెలంగాణలో జడ్జి గారు, వారు వస్తున్నారు. అట్లాగే వారితో పాటు ప్రొఫెసర్ జీబీ రెడ్డి గారు, వారు ఉస్మానియా యూనివర్సిటీలో లా కాలేజీలో ప్రొఫెసర్గా ఉన్నారు. వారితో పాటుగా అశోక్ ఆనంద్ అని చెప్పేసి హైకోర్టులో సీనియర్ అడ్వకేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సిఆర్పిసి ఏదైతే ఉన్నదో కొత్త చట్టం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఇది షార్ట్ నోటీస్లో మేము పిలవగానే ఇంతమంది అడ్వకేట్స్ రావడం వాళ్ళందరూ కూడా మీ తరఫున అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ యొక్క మూడు క్రిమినల్ మేజర్ యాక్ట్స్ ఉన్నాయో వాటి మీద కేవలం రేపటి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి, అమలు అవుతుంది కాబట్టి అందరికీ తగిన అవగాహన కల్పించిన ఉద్దేశంతో చేశాము. ఇదే విధంగా మాకు చాలా డిమాండ్స్ వచ్చాయి. ఇందాక కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వాళ్ళతో కలిసి మేము రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా అక్కడ ఉన్నటువంటి జిల్లా కోర్సులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టి అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులకు, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి లిటిగెంట్ పబ్లిక్కి, న్యాయమూర్తులకు, అక్కడ ఉన్న పనిచేసే న్యాయమూర్తులకు కూడా ఒక అవగాహన సదస్సులు ప్రతి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయబోతున్నాం. ఆ విధంగా అందరికీ ఈ చట్టాల పట్ల అవగాహన తేవాలనేటువంటి ప్రయాస మా యొక్క ఫోరం తరఫున మేము చేపట్టాము.
ఎప్పుడైనా కూడా ఒక ఎంటిటీ అయినా కానీ, ఒక వ్యక్తికైనా కానీ పేరులోనే దాన్ని మొత్తం దాగి ఉంటుందండి. పేరులోనే పెన్నిది అని చెప్తారు. ఇండియన్ పీనల్ కోడ్ అన్నప్పుడు, ఇండియన్ క్రిమినల్ కోడ్ ప్రొసీజర్ అన్నప్పుడు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అన్నప్పుడు అసలు ఇండియా అనేది భారతదేశం పేరు కాదు, ఇది భారతదేశం. భరత్ అంటే జ్ఞానం యొక్క రథము అని దీని అర్థం. అంటే అంత గొప్ప పేరుని వెరీ ఫస్ట్ థింగ్ పేరునే కూనీ చేసిన తర్వాత ఆ లోపల ఏముంటది అంటే ఆత్మ లేని శరీరం ఎట్లనో అసలైన జ్ఞానవంతమైన మీనింగ్ ఉన్న పేరు లేకుండా ఉంటే కూడా అది కూడా అట్లే అవుతుంది. అట్లాంటిది మనం మొట్టమొదటిసారిగా 75 సంవత్సరాల తర్వాత పేరును మార్చుకున్నాం. మీరు అక్కడ చూసినట్టయితే అక్కడ భారతీయ న్యాయ సంహిత, భారతీయ అనగానే అందుని దాన్ని ఏమైపోతుందంటే మనం దాన్ని ఓన్ చేసుకోగలుగుతాం ఒకటి. రెండు, చాలా చట్టాలు ఇవి ఎలా ఉండేది అంటే బ్రిటిష్ తీసుకొచ్చిన 1935 బ్రిటిష్ ఇండియా యాక్ట్ నుంచి తీసుకురావడం వల్ల బ్రిటిష్ అంటే మనము బానిసలుగా ఉన్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసలుగా చూసినప్పుడు మన మీద చేసిన చట్టాలు ఎట్లా మనం ఇన్ని సంవత్సరాలు నడిపించాము. ఇది కాంగ్రెస్ తీసుకొచ్చిన దురహంకార పాలన ఒకటి. రెండు, మెజారిటీ ప్రజల్ని ఎప్పుడు కూడా తక్కువ చేయాలి అని చూసేదే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీన్ని ఎప్పుడు మార్చాలని కాంగ్రెస్ అనుకోలేదు. ఏ విధంగా మార్చాలనుకుంది? ఎమర్జెన్సీ లాంటివి తీసుకొచ్చి, అంటే బ్లాక్ డే లాంటివి, అంటే కాన్స్టిట్యూషన్ని కూడా తప్పించే, అంటే దానికంటే కూడా మేమే గొప్ప అన్నట్టుగా వాళ్ళ వ్యవహారం ఉండేది కాబట్టి ఎమర్జెన్సీ తీసుకురావడం ఇట్లాంటివి చేసి కాంగ్రెస్ పరిపాలించింది. కానీ భారతీయ జనతా పార్టీ మూడో టర్మ్లో న్యాయ సంహిత, భారతీయ న్యాయ సంహిత, భారతీయ శిక్షా స్మృతి అంటే ఏంటిదంటే భారతీయతను దానిలో పెట్టడం, అంటే ఒక శరీరంలో ఆత్మ ఎట్లనో ఇది కూడా అట్లా అనమాట. ఇదివరకు ఇవన్నీ కూడా పనిష్మెంట్ ఓరియంటెడ్ ఉండేవి. ఎందుకంటే బ్రిటిష్ కాలంలో భారతీయులను వాళ్ళు బానిసలుగా చూసినప్పుడు మనల్ని శిక్షించాలి అనేదే వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఉండేది, కానీ మనకి న్యాయం చేయాలని ఉండేది కాదు. ఇప్పుడు న్యాయం చేయాలని ఉంటుంది. అంటే ఇది ఆల్వేస్ ఇప్పుడు వచ్చిన చట్టం మొత్తం కూడా జస్టిస్ ఓరియంటెడ్, విక్టిమ్కి ఎట్లయితే న్యాయం చేయాలి అనేది మాత్రమే ముఖ్య ఉద్దేశంగా జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పు, ప్రజలందరూ కూడా చాలా సంతోషించాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
బయట ఎవరైతే భోజనం చేసి ఉన్నారో సభా ప్రాంగణానికి వచ్చి ఆసీనులైతే మనకి నెక్స్ట్ సెషన్ ఏదైతే ఓల్డ్ సిఆర్పిసి ఉందో దాని మీద తీసుకోవడానికి కావాల్సినటువంటి జడ్జెస్, గెస్టులు ఆల్రెడీ వచ్చి ఉన్నారు.
ఇదివరకు ఒక యాక్సిడెంట్ చేసిన వ్యక్తి కానీ పారిపోయేది ఉంటే అప్పుడు ఎలాంటి శిక్ష ఉండేది కాదు. కానీ ఇప్పుడు యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే 10 సంవత్సరాల శిక్ష అనేది కన్ఫర్మ్గా ఉన్నది. సో ఇదే ఒక గొప్ప ఉద్దేశం.
మరో 2 నిమిషాల్లో మనం ప్రోగ్రామ్ ప్రారంభం చేసుకోబోతున్నాం.
ఏమైపోతుంది అంటే ఒకవేళ యాక్సిడెంట్ చేసినట్టయితే వెంటనే మళ్ళీ వాళ్ళని చూసుకోవాలి.
కాబట్టి దయచేసి ఎవరైతే ఇక్కడ భోజనం చేసి కారిడార్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి లోపలికి వచ్చి ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నేను యాక్సిడెంట్ చేసాను కాబట్టి ఆ తప్పును సరిదిద్దుకునేలాగా బాధ్యతాయుతంగా పౌరుల్ని తయారు చేసేలా ఉంటుంది. కాబట్టి ఈ శిక్షా స్మృతికి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి.
అందరూ కూడా దయచేసి మీ మీ స్థానాల్లో కూర్చోండి, నిశ్శబ్దతను పాటించండి.
అడ్వకేట్గా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank.